Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను బంగాళదుంపలతో పకోడీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ ఈజీగా అయిపోతుంది, అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా సన్నగా పొడుగ్గా తరుక్కున్నవి. అందులోనే ఒక 2 కప్పులు బంగాళదుంపల్ని మనం తురుముకోవాలండి. మనం క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంట్లో తురుముకొని వాటర్లో వేసి మొత్తం అంతా కూడా బాగా తడంతా పోయేలా పిండుకొని తర్వాత గిన్నెలో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొంచెం చిన్న చిన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక చిన్న కప్పుడు బియ్యపిండి, ఒక 4 స్పూన్ల రవ్వ, ముంబై రవ్వ, కరాచీనోకు ఉంటుంది కదండి అది, తర్వాత ఒక కప్పుడు శనగపిండి వేసుకొని సరిపడా సాల్ట్, కారం, ఇంకా మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది గట్టిగా ఉండాలి, ఎంత వీలైతే అంత గట్టిగానే కలుపుకోండి. ఎందుకంటే ఇందులో మనం శనగపిండి తక్కువ అన్నది వేసుకుంటాం, అందుకోసం అని చెప్పి గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే మనకి క్రంచీగా వస్తుంది. అందుకోసం అని చెప్పి బాగా గట్టిగా కలుపుకొని వేడిగా మరిగే నూనెలో ఇవి వేసుకొని చిన్న చిన్న ముద్దలా చేసుకుని వేసుకొని డీప్ ఫ్రై చేసి కలర్ చేంజ్ అయిన తర్వాత దించి సర్వ్ చేయడమేనండి. కానీ ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ఉల్లిపాయలు అన్నది తక్కువే వేసాం, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే ఉల్లిపాయ పకోడీ లాగా ఉల్లిపాయ డామినేట్ చేసేస్తుందని చెప్పి. ఇది డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరూ ఎంజాయ్ చేస్తారండి. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ మీకు ఏమన్నా స్నాక్ వీడియోస్ కానీ లేదు అంటే రెసిపీ వీడియోస్ కానీ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye bye.